గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే మా వేడి వేడి అన్నంలో పనసపట్టు కూర, సొరకాయ కూర, కుండలో చల్లటి పెరుగు, అన్నం, నెయ్యి. ఇప్పటికి రెండు మూడు సార్లు చేశానండి పనసపట్టు కూర. వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసేసాను, చూసుకోండి. నేను వీడియో ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడే ఆవకాయి, వెల్లుల్లిపాయ కారాలు, పానీపూరి, పనసపట్టు కూర చేసి పెట్టాను. ఇట్లా వడియాలు వేసుకొని పనసపట్టు కూర చేసుకొని తినండి. కూర వడియాలు ఎంత బాగుంటుందో చూసారా? చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఆవపిండి పెట్టి పనసపట్టు కూర తింటూ ఉంటే జన్మధన్యం. అద్భుతో అద్భుత. చాలా బాగుంది. చక్కగా వేడివేడిగా అన్నంలో పనసపట్టు పనసపట్టు కొట్టడం రావాలండి, లేదంటే మిక్సీలో వేసుకోండి, చాలా బాగుంటుంది. పనసపట్టు బిర్యానీ, పనసపట్టు కూర, పనసపట్టు గింజల కూర, నెక్స్ట్ పనసపట్టు కూర ఆల్రెడీ నేను ఓల్డ్ వీడియోస్లో పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. పనసపట్టు బిర్యానీ అయితే పెళ్ళిళ్ళలో చాలా ఫేమస్గా చేస్తారు. పనసపట్టు కూర కూడా చాలా బాగా చేస్తారనమాట. పెళ్ళిళ్ళలో ఇది ఫేమస్ అనమాట. ప్రతి ఒక్కరు తినగలిగిన పనసపట్టు కూర, పనసపట్టు బిర్యానీ, పనస గింజలతో కూర చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తినేసేయండి, చేసుకోండి. నా వీడియోలో రెసిపీ ఎలా చేయాలో ఉంది. Thank you so much. Sai Latha అక్క మాట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ వచ్చేసి లతా రమేష్ అండి, అది కూడా ఫాలో అవ్వండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పనసపట్టు కూరలో అక్కడక్కడ పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ ఉంటుంది. ఇలా పచ్చిమిరపకాయని అన్నం మధ్యలో పెట్టుకొని తినండి, సూపర్ ఉంటుంది. కారం కారంగా అసలు ఎంత బాగుంటుందో నేను చెప్పలేను, ఇంకా తినేయటమే. కారకారంగా పచ్చిమిరపకాయ మధ్యలో తింటూ ఉంటే, వడియాల పంట కింద పడి టకటకా అని తింటూ ఉంటే ఎంత బాగుందో. ఎండుమిరపకాయలు కూడా కొరుక్కోండి. పనసపట్టు కూరలు ఇప్పుడు పచ్చిమిరపకాయ తిన్నారు కదా, ఇప్పుడు వచ్చేసి ఎండుమిరపకాయ పెట్టుకొని తింటున్నా, ఎలా ఉంటుందో చూద్దాం.
అద్భుత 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 అద్భుత. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చక్కగా చేసుకోండి పనసపట్టు కూర. వేడి వేడి అన్నంలో పనసపట్టు కూర, సొరకాయ కూర చక్కగా నెయ్యి వేసుకొని తినేసేయండి. కుండలో పెరుగు, ఇంకేం కావాలండి?